Hello guys, welcome back to A U vlogs. ఇప్పుడు మనం చూసిన జాములపల్లి లేరు, మన మైబాద్లో ఉన్నటువంటి జాములపల్లి లేరు చాలా పొంగి పొరలం జరిగింది. వాటర్ ఫ్లోట్ తగ్గడం వల్ల చూడడానికి వచ్చినాం. మీ అందరికీ చూపిస్తాను, వాచ్.
వన్ రో పెట్రోల్ అయిపోయింది. ఫస్ట్ పెట్రోల్ కొట్టించుకొని పోతున్నాం. చెప్పా ఇదేం మనిషి
అంతా కొట్టుకోపోయింది కదా, అదే అందుకే మరి
స్పీడ్ పోనీ, స్పీడ్ పోనీ, స్పీడ్ పోనీ.
ఆడబోతుంది. మాట్లాడను
పోనీ ఫ్రెండ్స్,
పాప సైడ్కి
పోనీ రాలే నేను ఒక్కతే. సరే మరి కానీ ఫ్రెండ్స్ చేస్తున్నా.
అట్లుంటుంది వాళ్ళ. బాబు ఎట్లా అనిపిస్తుంది నీకు? చెప్పు ఫ్రెండ్.
ఊరు పోదు, ఇవన్నీ పోతాయి అన్న భూములు. రిజిస్ట్రేషన్ ల్యాండ్ కాదు ఇప్పుడు, ఇవన్నీ తీసేస్తారు ఇక.
ఏ లాస్ట్ ఇయర్ కూడా వచ్చినప్పుడు తీయలే అన్న. పైన ఫ్లైఓవర్ పైన చూడు ఎంతమంది ఉన్నారా. ఏయ్ ఇక్కడ చాలా మంది చూసుకోవచ్చు, ఆ చిన్న పిల్లలతోనే అంత ఫ్లోటింగ్ చూడడానికి వచ్చారు. అసలు వాటర్ ఫ్లోట్ మామూలు లేదుగా అరవింద్.
చాలా బాగుంది అసలు. చిన్న పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు.
పైన జనాలు కూడా అసలు
జూమ్ చేయి.
టిన్ టిన్ టిడిన్. మీకు ఈ పవన్ అన్న వ్యక్తి తెలిసే ఉంటుంది. అసలు ఒకసారి అడుగుదాం పవన్ అన్నకి ఎట్లా అనిపిస్తుంది వాటర్ రావడం అనేది, అడిగి తెలుసుకుందాం. పవన్ అన్న, వాటర్ ఫ్లోటింగ్ ఎట్లా అనిపిస్తుంది?
ఎస్, చాలా ప్రశాంతంగా ఉన్నది, మనసుకు చాలా హాయిగా ఉన్నది. ఈ వాటర్ని చూస్తుంటే ఆ మంచి వెదర్ బాగుంది. ఇక స్నాక్స్ లాంటివి వేడి వేడిగా ఏమైనా మొక్కజొన్న కంకులు ఉంటే తినాలనిపిస్తాను
అందుకే ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాం మీకు, చూడండి. అండ్ అట్లనే నిన్న ఫ్లోటింగ్ కూడా ఉండే, నిన్న ఫ్లోటింగ్ కూడా ఎట్లున్నది, ఎంత మునిగింది అనే దాని మీద కూడా చూపిస్తా. అసలు నిన్న అయితే మ్యాక్స్ మీకు ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ రోడ్డు రోడ్డు దగ్గర ఒక కార్ ఆగింది చూడండి. ఆ కార్ ఆగిన ప్లేస్ నుంచి ఇటు మహబూబాద్ అసలు లోపలికి ఎంట్రీ లేదు మహబూబాద్కి. చూడండి ఒకసారి, ఈ ప్లేస్ నుంచి మహబూబాద్కి అసలు లోపలికి ఎంట్రీ లేదు, మహబూబాద్లో ఎంట్రీ లేదు. మీకు అటు సైడ్ కూడా కొంచెం రోడ్డు అవన్నీ కొట్టుకుపోయినాయి, అవి కూడా చూపిస్తాం చూడండి.
హలో మహేష్, ఆ మెమరీ కార్డు కెమెరాలో పెట్టుకొని బ్యాటరీ రిసీవర్ మైక్ పట్టుకొని మన ఈ పవన్ తీసుకొని రావా మహేష్? కెమెరా మైకు ఆ బ్యాటరీ ఆ రిసీవర్ అవి పట్టుకొని బ్యాగ్లు వేసుకొని నువ్వు పొద్దున పోయినా ఆ పవన్.
అట్లా ఎట్లా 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 అనిపించింది మీకు?
అనిపించింది.
నాగార్జున. ఇగో
ఇప్పటికే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా
ఇక్కడెక్కడన్నా ఆ డబ్ ఆ డబ్బా అవతల ఆటో ఆగిన ఆ ప్లేస్ దగ్గర దగ్గర
అంటే ఫ్లోయింగ్ ఉంది మరి, ఇక్కడ కూడా వాటర్ ఉన్నాయి. అవి వరద ప్రవాహానికి అంతా రోడ్ అంతా డ్యామేజ్ అవుతుంది.
ఘోరంగా డ్యామేజ్ అయిపోయింది. అసలు ఈ డ్యామేజ్ ప్లేసెస్ చూడు ఒకసారి ఎట్లుందో. దీని రోడ్డు కింద ఏం లేదు. ఇక్కడ కూడా ఏం పోయింది చూడ, ఇక్కడనే పోయింది.
ఈ రోడ్డు కూడా ఎప్పుడు పోయేది తెలియదు. ఇక
ఇది ఇది మ్యాక్స్ దీని కింద కూడా పోయింది ఉండొచ్చు.
ఇట్లాంటి వరద ఇంకోటి వస్తే కథం, ఈ రోడ్డు కూడా కథం.
ఆల్రెడీ ఇంత ముందు ఒకసారి ఇట్లా పోయింది అన్న, మళ్ళీ ఇది సెకండ్ టైం,
ఎక్కడ ఇప్పటివరకు కింద కింద రోడ్ క్లియర్ కనబడుతుంది.
ఇది సెకండ్, ఇది సెకండ్ పాత రోడ్డు.
ఆ రోడ్డుకి ఈ హైట్లో పాత రోడ్ అది.
దీని అసలు లోపలికి పోయింది ఇలా, ఇలా ముందుకు కూడా పోయింది.
ముందుకు కూడా పోయింది అన్న. అక్కడ అయితే చూడు అసలు మొత్తానికి కొట్టుకుపోయింది.
ఆ బావి మొత్తం ఎండిపోయింది.
ఇప్పుడు మనం నడిచే ప్లేస్ వరకు కూడా కింద పోయి ఉండొచ్చు.
పోయి ఉండొచ్చు, ఇది ఎప్పుడు కూలిపోయేది తెలియదు.
ఇగో ఇగో ఇక్కడ చీరక వాసింది అవపడుతుందా, దాకా పోయింది అది.
ఇది ఎప్పుడు పోయింది, ఎప్పుడు పడిపోయేది తెలియదు.
పోయి ఎప్పుడు కొట్టుకుపోతుందో తెలియదు ఈ నుంచి.
అక్కడ బ్రిడ్జి కనుక కొట్టుకోపోయినట్టు ఇది ఎప్పుడు కొట్టుకోపోయేది. అక్కడ బ్రిడ్జి కొట్టుకోపోయింది కదా,
ఇక్కడ ఒక పోలీస్ కూడా వెయిటింగ్, అందరు ఎవరన్నా అటు పోతారా మరి ఏమన్నా జరుగుతుందా అని చెప్పి సెక్యూరిటీ.
సెక్యూరిటీ
చెప్పలేం కదా మరి ఎవరు ఏ అంతా తీటగాలు తయారవుతారు ఈ మధ్య.
లక్కీగా ఇక్కడ వరకు ఉండడం ఏంది, రోడ్డు కొంచెం పాటు వరకు ఆగిపోవడం ఏంది.
కొంచెం పాటు కాదా అది, అక్కడ వరకు అది వాటర్ పోయేది వేసిల్లు కదా, దానివల్ల అది పైపులది ఇటు ఇక్కడ దాకా ఇదంతా ఆల్రెడీ ఇది మట్టి పోసిలా అనేది అంతా కొట్టుకపోతే మట్టి పోసింది ఇది.
ఆహా పర్లేదు, అధికారులు త్వరితగతినే సహాయక చర్యలు తీసుకుంటున్నారు. సరేనా, మనం వెళ్ళిపోమా?
ఇటు పోయింది, ఇక దీని కింద కూడా పోయింది, రోడ్డు కింద రోడ్డు కింద కూడా కొట్టుకపోయింది. పా నేను కూడా వద్దా. ఇటు సైడ్ ఉన్న ప్లేస్లో అసలు పొలాలు చాలా అంటే పొలా పొలాలు లాస్. ఓ జాంకాయ తోట కూడా కొట్టుకపోయిందా.
ఒక చేప వచ్చింది అగో వచ్చింది. గిన్నె గిన్నె అగో ఇప్పుడు మీ అమ్మ ముందే. ఇప్పుడు అట్లా లైవ్ అటు ముందుకు అంత లైవ్ పోతున్నాయి దూరం దూరం. నేను అక్కడ అనుకున్నా వాటర్ ఇక్కడ ఇంత ఫ్లోయింగ్ ఉంటుంది అనుకోలే. అసలు అయితే
నిన్న అసలు దారి లేదు నడుచుకుంటూ పోయే అంత స్థితి. ఒక్కొక్కరు అసలు నడుచుకుంటూ పోతానికి ఛాయిస్. నిన్న నైట్ ఇవాళ పొద్దుగాల ఐదు ఆరింటి వరకు అసలు నడుచుకుంటూ పోవడానికి మాత్రమే ఉన్నది. పొద్దుగాల ఏదో క్లియర్ అయింది, పొద్దున్న నుంచి కొంచెం క్లియర్ కావడంతో ఇప్పుడు మేము వచ్చిన టైం ఆల్మోస్ట్ ఫోర్ కాబట్టి చాలా ఫ్లోటింగ్ తగ్గింది, వెహికల్స్ కూడా నడుస్తాయి. చిన్న అసలు చాలా అంటే చాలా డేంజర్గా అయింది నిన్న. అసలు అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే మా మహబూబాబాద్ బంధం చెరువు పొంగడం అనేది అసలు ఎవరు ఊహించింది, ఆ రేంజ్లో పొంగింది అసలు. మీకు అందరికి చూపిస్తా చూడండి, నిన్న వ్యూస్ కూడా చూపిస్తా, ఇయ్యాటి వ్యూస్ కూడా చూపిస్తా, ఇప్పుడు ఉన్నాయి అవి చూపిస్తా. ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి నేను జస్ట్ చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఆ ప్లేస్లలో వాటర్ లేవు, వాటర్ అన్నీ పోయినాయి.
కాబట్టి నార్మల్ ప్లేస్లలో వాటర్ ఉన్నాయి, అవి చూపిస్తాను.
ఇట్లా చెరిపోయా ఫ్రెండ్స్. ఇప్పుడు మన రైల్వే స్టేషన్ కూడా చూసుకుంటే ఇక్కడ పట్టాలు అయితే కరెక్టే ఉన్నాయి.
ఇది చూసుకున్నట్టయితే అయితే నిన్న మొత్తం అసలు మునిగిపోయింది. దీనికి సంబంధించిన కొన్ని వీడియోస్ ఉన్నాయి, పెడతా చూడండి. అసలు ఈ నిన్న ఈ రోడ్డు అనేది అసలు ఓపెన్ లేదు.
ఏ పోలీసు కాదు.
Hi bro,
Hi Umesh bro.
hi bro.
Okay చాలా
అసలు రోడ్డు కంటికి ఒకడొకడు ఎవరు ఎడిపోయినా కానీ చేపలు పట్టేటోడు మాత్రం మంచిగా రా. ఎంత పెద్ద వరదలో చేపలు పడతాను నిన్న. సో ఈ బంధం చెరువు అసలు రోడ్డు మొత్తం చేంజ్.
మొత్తం షాపులు.
వాళ్ళు కొట్టుకుపోయింది ఏందే అంతా. మహబూబాద్ అసలు మహబూబాద్ చరిత్ర బంధం చెరువు పొంగునాడ ఫస్ట్ టైం కదా.
మరి ఇక చెరువులలో నీళ్ళు.
పోతలేదు అక్కడ పోయిన ఆడిపోయింది సినిమా. ఒకవేళ లోపల పోతే కాలం లోపల ఇక
అదే పోయి వస్తుంది.
లోపల.